హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అండ్ టేస్టీగా చాలా ఈజీగా ఇంట్లోనే moong dal మిక్చర్ ఎలా చేయాలో చూద్దామండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు పెసర్లు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని కనీసం ఒక నాలుగు లేదా ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత పెసర్లు అనేవి ఇలా మంచిగా నానాక ఇప్పుడు ఇందులోని వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక పొడి క్లాత్ పైన వేసుకొని తడేం లేకుండా ఆరబెట్టుకోవాలి. పెసర్లు అనేవి తడి లేకుండా ఇలా పూర్తిగా ఆరాక ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక కొన్ని కొన్ని పెసర్లను వేసుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి కాకుండా పెసర్లని ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక వీటిని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. మిగతా పెసర్లను కూడా ఇలాగే కొన్ని కొన్ని వేసుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా పెసర్లు మొత్తం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు అనేవి మంచిగా ఫ్రై అయ్యాక మనం ముందుగా వేయించుకున్న పెసర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి, ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక మురుకుల గొట్టం తీసుకొని అందులోకి పిండిని పెట్టుకోవాలి. ఇలా సరిపడంత పిండిని పెట్టుకొని ఆయిల్లో ఇలా మురుకుల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒకవైపు కాలాక రెండో వైపు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారపూసలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పెసర్లు పల్లీలను ఇందులోకి వేసుకోవాలి. ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉప్పు కారం అనేది మిక్చర్కు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, moong dal మిక్చర్ రెడీ అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంట్లోనే ఈ మిక్చర్ మనం ఇలా రెడీ చేసుకోవచ్చు అండి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్లోకి సూపర్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన moong dal మిక్చర్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thanks for watching.